వెళ్ళిపోయిన గవర్నమెంట్, వచ్చిన గవర్నమెంట్ అండర్స్టాండ్ అయిపోయారు, అలా తగ్గుకుంటున్నారు. మనం వెళ్తున్నాం, మధ్యలో కెలుకుతున్నాం, అడుగుతున్నాం, చేస్తున్నాం. కలెక్టర్ స్పందించాలి కదా, కలెక్టర్ ఏం లేదంటారు. ఎందుకే లాస్ట్ టైం జగన్ గారి టైంలో దొంగ ర్యాంపులు తవ్వేస్తున్నారు. రాజశేఖర రీసెంట్ గా మన ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి కేంద్ర ప్రభుత్వం వారు గోదావరి ప్రక్షాళనకి వంద కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ వంద కోట్ల రూపాయలు పెట్టి గోదావరిని బ్యూటిఫికేషన్ చేస్తామని చెప్తున్నారు. అయ్యా ఎమ్మెల్యే గారు, రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి. మన బ్యూటిఫికేషన్ కంటే ముందు వచ్చిన ప్రజలకి లక్షలాది మంది వచ్చి పుష్కరాలకి స్నానం చేస్తారు. వాళ్ళకి స్నానం చేయడానికి శుభ్రమైన నీరు, తాగడానికి మంచి నీరు ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మీరు అర్జెంట్ గా ఐదు వందల వంద కోట్ల రూపాయలని కూడా మీరు గోదావరి ప్రక్షాళనకు ఉపయోగించండి. గతంలో యాభై లక్షలు పెట్టి గోదావరిలో చెత్త తీసి మిషన్ తెచ్చామని రెండు సార్లు చెప్పారు. మిషన్లు వచ్చినాయి, వెళ్ళి ఆ డబ్బు ఏమైందో తెలీదు. ఇక ఈవేళ మీరే స్వయంగా పేపర్ మిల్ వల్ల పొల్యూటెడ్ అవుతుంది గోదావరి. అలాగే ఇక్కడ ఏదైతే మన నల్లా ఛానల్ వల్ల పొల్యూటెడ్ అవుతుందని నిన్న ప్రెస్ మీట్ లో చెప్పారు. పేపర్ మిల్ వల్ల పొల్యూషన్ వెంకటనగరం దగ్గర తూర్పు లంక పట్టుకెళ్లి చెరువుల దగ్గర అందులో పెట్టి అందులో నుంచి గోదావరి వదిలేస్తున్నారు. దానివల్ల కంప్లీట్ గా పొల్యూషన్ అవుతుంది. మీరు చెప్పేది ఏంటంటే మీరు అర్జెంట్ గా మీరు అర్జెంట్ గా గోదావరి వెంకటనగరంలో ఉన్నటువంటి తూర్పు లంక లో ఉన్నటువంటి సారాబట్టీలు ఉన్నాయి, మొత్తం అంతా కూడా సారాబట్టీలే. సారాబట్టీలు లాభించండి. మీరు భవానీపురం ఉంది విజయవాడలో, అందరికీ తెలుసు. ఆ భవానీ దీపం, ఆ భవానీ దీపం లాగా వెంకటనగరం దగ్గర తూర్పు లంక డెవలప్ చేయండి. పేపర్ మిల్ ఎఫ్లైట్ తీసుకెళ్లి హుకుంపేట దగ్గర కానీ ధవళేశ్వర ఆనకట్ట దగ్గర కానీ కలపనండి. అప్పుడు పుష్కరాలకే ప్రజలందరూ కూడా మంచి శుభ్రమైన నీరులో స్నానం చేసి మంచి నీరు తాగగలుగుతారు. మీరు ఏదో మేము ఆల్రెడీ దాని మీద నలభై ఆరు రోజులు దీక్ష చేస్తే నరేంద్ర మోడీ యాభై నాలుగు కోట్లు, జగన్ గారు ముప్పై నాలుగు కోట్లు, అలాగే మున్సిపాలిటీ ఏడు కోట్లు ఇచ్చి మురుగునీటి శుద్ధి కర్మాగారం అని పెట్టారు హుకుంపేట దగ్గర. అందరికి తీసుకెళ్లి చూపించా. అది అది కంప్లీట్ అయిపోతే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఎఫ్లుయెంట్ గోదావరిలో కలిసి కంట్రోల్ అవుతుంది. కాబట్టి మీరు వంద కోట్లని ఏదో బ్యూటిఫికేషన్ అని చెప్పి వాళ్ళు దుర్వినియోగం చేయకుండా ఇది కాపాడాలి. రెండోది ఏంటంటే పుష్కరాలకి పుష్కరాలకి ఐదు వందల కోట్లు, ఆ, మన కేంద్రం ఐదు కేంద్రం ఐదు వందల కోట్లు, రాష్ట్రం ఐదు వందల కోట్లు ఇస్తుందని చెప్తున్నారు. అవి ఆ డబ్బు దుర్వినియోగం కాకుండా ఉండాలంటే రాజమండ్రి కార్పొరేషన్ లో కౌన్సిల్ ఉండాలి. మీరు అర్జెంట్ గా కార్పొరేషన్ ఎన్నికలు జరిపించండి. ఎందుకంటే ఆ ఎన్నికలు జరిగితే కార్పొరేటర్లు యాభై రెండు మంది వస్తారు. అందరూ కలిసి సమన్వయంతో పుష్కరాలు సక్సెస్ చేయొచ్చు. మా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై ఆరులో కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతాయని సన్నద్ధంగా ఉన్నాం. దానికి ప్రతి వార్డుకి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ని అపాయింట్ చేస్తున్నాం. రేపు వాళ్ళే పోటీల్లో ఉండి ధీటుగా పోటీ ఇస్తారు. కాబట్టి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజల సేవలు చేయాలనుకుంటారో వాళ్ళ యొక్క బయోడేటా అప్లికేషన్ తీసుకొచ్చి జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.